హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకుతో కారం పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ పైన లావుగా ఉండే కడాయి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా పప్పులు ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకొని ధనియాలను కూడా ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 15 నుంచి 20 వరకు ఎండుమిర్చి వేసుకోండి. కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక పెద్ద కట్ట కరివేపాకుని నీట్గా వాష్ చేసేసుకొని తడంతా పోయేంత వరకు నీడలో ఆరబెట్టేసుకొని తీసుకోండి. ఇప్పుడు కరివేపాకును కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చెమ్మంతా పోయేంత వరకు, కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. ఇలా కరివేపాకులో చెమ్మంతా పోయి కొద్దిగా క్రిస్పీగా అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక 5-6 వెల్లుల్లి, 2 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా వేసుకోండి. ఇది వేడిపైనే ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లార్చుకోండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే karivepaku karam podi రెడీ అయినట్లే. ఇంత టేస్టీగా మంచి స్మెల్తో కారం పొడి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.